Hello everyone, welcome back to my channel Anjali Trends. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ఇప్పుడే వెళ్ళి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. చూస్తుంటే అర్థమైపోయింది కదా, మేమైతే సరదాగా బయటకు వచ్చామన్నమాట. సండే దొరికింది టైం అని అంటే అట్లా బయటకు వెళ్ళిపోతామన్నమాట. మేము ఎక్కడికి వచ్చామంటే మన hitech city ఖమ్మం దగ్గర ఉన్న meydan expo center కి అయితే వచ్చాము. ఇక్కడ చాలా పెద్ద పెద్ద ఎగ్జిబిషన్స్ కూడా జరుగుతాయి. ప్రస్తుతానికైతే క్లాతింగ్ exbition ఉంది. చాలా బ్రాండెడ్ క్లాత్స్కి ఆఫర్ చాలా నడుస్తుంది అని మా బావ ఇన్స్టాగ్రామ్లో చూస్తే సరదాగా అయితే వెళ్ళామన్నమాట. చూద్దాం నచ్చితే తీసుకుందాం అన్నట్టు. మరి అక్కడ అంత బ్రాండెడ్ క్లాత్స్ ఉన్నాయా, వాటికి డిస్కౌంట్ ఉందా నిజంగానే అనేది రేట్లతో సహా మీకైతే ఈ వీడియోలో డీటెయిల్గా చూపించాను అనమాట. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి మీ ఒపీనియన్ ఏందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. లోపలికి వెళ్ళగానే ఫస్ట్ మనం ఒక ఎగ్జిబిషన్కి వచ్చినట్టు అనిపించలే అనమాట. సేమ్ డీమార్ట్లో ఎట్లుంటుంది, అన్ని టీ షర్ట్లు, షార్ట్లు, పాయింట్లు అన్నీ ఒక్క దగ్గర వేసి మనం నచ్చింది పిక్ చేసుకోవడం అని ఏరుతా ఉంటాం కదా డీమార్ట్లో, సేమ్ ఇక్కడ కూడా అట్లే అనిపించింది అనమాట నాకైతే. సో మా బావ ఎత్తుకుతా ఉన్నాడు ఏమైనా టీ షర్ట్స్ దొరుకుతాయా అని. ఆ టీ షర్ట్స్ అయితే ఫోర్ హండ్రెడ్ ఉందన్నమాట. ఇంకొన్ని కూడా ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉన్నాయి, రేట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. సో కొద్దిసేపు చూసిండు ఏమైనా డిఫరెంట్గా దొరుకుతాయేమో అని, బట్ ఏం దొరకలే అనమాట. సో చూడండి ఇంకా మేము ఏమన్నా కొన్నామా లేదా అనేది. Night wear only T shirts వచ్చేసి టూ ఫిఫ్టీ అనమాట. ఇక్కడ థౌజండ్ ఫిఫ్టీకి మెన్స్ షర్ట్స్ ఉన్నాయి. ఇంకా టాప్స్ అయితే సిక్స్ ఫిఫ్టీ కొన్ని ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ కొన్ని ఉన్నాయి, సెవెన్ హండ్రెడ్ కొన్ని ఉన్నాయి అన్నమాట. మీకు కొన్ని అయితే ఫైవ్ హండ్రెడ్లో కొన్ని చూపిస్తాను చూడండి. నాకు ఏమైనా నచ్చితే ఒక ట్రెండ్ తీసుకుందామని అనుకున్నాను కానీ నాకు పెద్దగా ఏం నచ్చలే అనమాట. నేను చూపించిన టాప్స్లో మీకు ఏదైనా టాప్స్ నచ్చితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, చూద్దాం ఎవరికైనా నచ్చుతుందో అని చెప్పేసి. నేను ఇంకొకటి అట్లా చూసాను, నార్మల్గా ఉన్నాయి అనిపించినాయి అనమాట. ఏదైనా డిఫరెంట్గా అనిపిస్తే తీసుకుందామని అని అనుకున్నాం కానీ నార్మల్గానే అనిపించినాయి. సో నేనైతే చూడలేదన్నమాట. ఇంకా అక్కడ ఏమేమి ఉంటాయని చూశాను. ఫ్రిడ్జ్ కవర్స్ అట్లా ఉన్నాయి టూ ఫిఫ్టీ. మన పిల్లలకి T shirts, shorts only one piece two fifty అట. ఏ నాకైతే ఏ కాస్ట్ చూసినా హైదరాబాద్లో ఫుల్ కాస్టే అనిపిస్తుంది. మరి అది కూడా hitech సిటీలో అయితే ఏది చూసినా కూరగాయలతో సహా బీభత్సమైన రేట్లే అనమాట. వన్ ఫిఫ్టీకి చూడండి ఎంత ఉందో పాయింట్, చిన్న పిల్లల పాయింట్, మంత్స్ బేబీ పాయింట్, అది వన్ ఫిఫ్టీ రూపీస్ అట. మీలో ఎవరికైనా ఈ కాస్ట్ ఈ రేట్లు తక్కువ అనిపించిన వాళ్ళు ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మాకెందుకు ఎక్కువ అనిపిస్తున్నాయి అని అనిపి అంటే మేము ఇన్ని రోజులు వరంగల్లో ఉండొచ్చాం కాబట్టి వరంగల్లో దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలుసు, మనం ఏది కొందామన్నా వరంగల్ బట్టల బార్ పోతే ఏదైనా మనకు the best లో కాస్ట్లో దొరుకుతుంది అనమాట. అక్కడ ఆ రేట్లతో కంపేర్ చేస్తే ఇక్కడ ఆబ్వియస్లీ రేట్లు మాకు ఎక్కువనే అనిపిస్తాయి అనమాట.
ఏముందని వన్ ఫిఫ్టీ ఇందులో? ఏది చెయ్యి.
అట్లా ఒక హాఫ్ అన్ అవర్ పావు గంట సేపు తిరిగేదే తిరిగినాం అనమాట ఆ ఎగ్జిబిషన్లో ఏమైనా దొరుకుతుందా కొందామా అని. బట్ మాకైతే ఏం కొనేటట్టు ఏం కనిపించలే అనమాట. ఇట్లా మీకు ఎప్పుడన్నా అయిందా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఏదో కొందామనే పోతాం కానీ ఆ రేట్లను చూసి మన క్వాలిటీ నచ్చక మా ఎక్స్పెక్ట్ చేసినంత లేక మళ్ళీ అట్లనే ఖాళీ చేతులతో ఇంటికి వచ్చిన రోజులు ఏమన్నా ఉన్నాయా? కమెంట్ బాక్స్లో మీ ఫన్నీ ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.